గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ చాలా అభివృద్ధి సంక్షేమం వండుపడ్డాయని ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు అన్నారు ప్రజల కోసం పనిచేసే నాయకులు చంద్రబాబు పేర్కొన్నారు జీవీఎంసీ ఎనభై ఆరవ వార్డు చిన్న పాలెం ప్రధాన రహదారులు తొంభై నాలుగు పాయింట్ రెండు ఏడు లక్షలతో చేపట్నున్న బ్యాలెన్స్ ఆర్సిసి కాలువ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి అన్నది జరిగినప్పుడే ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం ఏర్పడుతుందన్నారు దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు గత పాలకులు ప్రజా సంక్షేమాన్ని విస్మరించి అరాచక పాలన సాధించారని ఆరోపించారు వార్డు అధ్యక్షుడు నల్లూరి సూర్యనారాయణ ఇక్కడ ఎల్లనాటి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ లేలా కోటేశ్వరరావు జయసేన నాయకుడు గన్న వెంకట్రావు నాయకుల వేగుంట శ్రీనివాస్ కాదు శ్రీనివాస్ బుజ్జమ్మ గణపతి తదితరులు పాల్గొన్నారు కాలనీలో పర్యటించిన ఎమ్మెల్యేకు ప్రజల సమస్యలు విన్నవించారు అందరికి అందరికి నమస్కారం ఈరోజు సుమారు మూడు వార్డుల్లో మన అభివృద్ధి కార్యక్రమం కి శ్రీకారం చూడటం జరిగిందండి ఈరోజు మొట్టమొదటిసారిగా అంటే ఈరోజు మొదటిగా వార్డు నంబర్ అరవై ఐదో వార్డు కేబుల్ మూర్తి గారి ఆధ్వర్యంలో సుమారు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలకి అభివృద్ధి కార్యక్రమం మనకు శంకుస్థాపన చేయడం జరిగింది అందులో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయి రోడ్స్ కూడా ఉన్నాయి డ్రైనేజెస్ కూడా ఉన్నాయి అలాగే డెబ్బై ఒకటో వార్డులో రాజేంద్ర రామారావు గారు ఆయన ఆధ్వర్యంలో వాటర్ సప్లై నిమిత్తం సుమారు నలభై తొమ్మిది లక్షల అరవై కోట్లు అరవై వేలకు ఒక వాటర్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగిందండి ఒక చివరిగా ఎనభై ఐదో వార్డులో ఎనభై ఆరో వార్డులో సుమారు కోటి యాభై లక్షలకి అభివృద్ధి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది అందులో ముఖ్యంగా ఈ ఏదైతే ఈ కోల్డ్ ఫామ్ ఉందో కోల్డ్ ఫామ్ దగ్గర నుంచి రాసలామ కాలనీ వరకు కూడా ఆ ఇరు డ్రైన్స్ వేయడం మెయిన్ ఉండే డ్రైన్లు అయితే కానీ రోడ్ వేయడం కావదు ఇది ఎప్పుడు మేము రెండు వేల పద్దెనిమిదిలో ప్రపోజ్ చేసాం గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఇవన్నీ లక్కేసుకుంటే రామారామి ఈ రోజు ఎనిమిది కోట్లకి మేము వర్కులు చేస్తామంటే చిన్న చిన్న ఇంకా ఎక్స్ట్రా చిన్న వర్క్ చూసుకుంటే లేదా కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని మౌలిక వసతుల్ని అలాగే ఈ రెండు సంపాలు చేసుకుని ముందుకు వెళ్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం గత ప్రభుత్వం సంక్షేమం అనుకుని కొత్త మొత్తం ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని అటకెక్కించింది కానీ మేము అధికారంకి వచ్చిన తర్వాత ఈ రెండు కూడా సమపాలలో అలాగే సంపద సృష్టించడం కూడా ధ్యంగా పెట్టుకుని ముందుకు వెళ్తున్నాం చెప్పి తెలియజేస్తున్నాం తెలుగుదేశం జనసేన బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర పల్లా శ్రీనివాసరావు గారు గాజువాక శాసనసభ్యులు తో కార్యక్రమం పలు అభివృద్ధి పనులకు స్వీకారం చుట్టారు గతంలో రెండు సార్లు అభివృద్ధి పనులకు స్వీకారం ఇది మూడోసారి కూడా అభివృద్ధి పనులకు స్వీకారం చుట్టారు దీంట్లో కూడా ఈ వార్డు అంటే పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ఆదేశాలు ఆయనకి ప్రతి అనుభవం ఇక్కడ ఎదురైంది ఆ అనుభవాలను మలుచుకొని ఇక్కడ ఒక నాయకత్వాన్ని జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమికి అప్పచెప్పారు మేమందరం కలిసికట్టుగా ఒకే విధానంగా ప్రయాణిస్తున్నాం ఈ రోజు ఈ కార్యక్రమంలో ఎక్కడ చూసినా జనం వచ్చే సమస్యలు చెప్పుకుంటున్నారంటే ఒక నాయకుడి మీద ఉండే గౌరవం పల్లా శ్రీనివాసరావు గారు వాళ్ళ రాష్ట్ర సాయ అధ్యక్షుడిగా ఉన్నారు శాసన శాసనసభ్యులు అక్కడ రాష్ట్రంలో కూడా గ్రీవెన్సులు పరిష్కరిస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ ఆదేశాలను పాటిస్తూ మోడీ గారు సూచనలు స్వీకరిస్తూ ఈ రోజు గంటల గంటల తరబడి కూడా గ్రీవెన్సుల్లో పాల్గొని ఈ రోజు ఇంత బిజీ టైంలో లో కూడా ఇన్ని గంటలు మన వార్డులో తిరిగి ప్రతి సమస్యని నేను ఉన్నాను రండి మనతో ప్రయాణం చేశారు అలాగే యువనాయకులు ఆ మన మేయర్ గా ఎన్నికైన పేలా శ్రీనివాసరావు గారు వచ్చారు ఇక్కడికి ఆయన అభివృద్ధి పనుల శ్రీకారం చుట్టారు ఆయనకి రాజకీయాల మీద ఇక్కడ పుట్టుంది అలాగే శ్రీ భరత్ గారు ఎంపీగా పొల అభివృద్ధి పనులు ఏ రోజు ఉన్నా సరే ప్రతి రోజు పది కార్యక్రమంలో కూడా ఆయన సూచనలో సలహాలు ఇస్తున్నారు ఇవాళ ఇవాళ మేయర్ సహకారం మేయర్ గారి సహకారం పేలా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షుల సహకారం భరత్ గారి సహకారంతో వాటిలో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి మొన్న ఎన్నికల్లో ఎవరైతే పనిచేశారో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అభ్యర్థులకు ఎవరైతే విజయానికి పనిచేశారో వారికి పూర్తి స్థాయిలో రాబోయే కాలంలో ప్రతిదీ నాకు తెలుసు ఎవరు పోట్లు పడిశారు ఎవరు నిజంగా పనిచేశారు అటువంటి కార్యకర్తలు పనిచేసే కార్యకర్తను నెత్తిన పెట్టుకుంటానని కూడా ఆయన చెప్పటం ప్రతి ఒక్క కార్యకర్తలు ఇవాళ ఆనందం ఉంది కాబట్టి అధికారం ఉన్నాక అనేక మంది నాయకులు ఇవాళ పరిగెత్తుకు వస్తున్నారు పార్టీలు మారుతారు ఎన్నికల ముందు ప్రతి ఎన్నికకి అసెంబ్లీ ఎన్నికలకి రకరకాల జిమ్మిక్కులతో బయటకు పోతారు మళ్ళా వస్తారు రకరకాల కానీ ఇవాళకి ఇక్కడ ఉన్న ప్రజలు మొత్తం నాయకత్వాలను పరిశీలిస్తున్నారు ఎందుకంటే మా కూటమి సక్సెస్ కూటమి వన్ ఇయర్ లో కాబట్టి ఇదే విధంగా మేము ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ మరి ఈ రోజు తల్లి వచ్చి ఈ టైం వరకు కూడా మూడున్నర వరకు అన్నం మానేసి మాతో తిరిగిన ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి అలాగే జనసేన నాయకులు గాంధీ వెంకటరావు గారికి కాదాసీన్ గారికి వేగుంట గారికి కార్యవర్గ సభ్యులందరికీ మహిళా నాయకులు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమస్తమాంజులు తెలియజేస్తున్నారు